T.V.K. అధినేత విజయ్ కరూర్లో నిర్వహించిన ర్యాలీలో జరిగిన తొక్కిసలాట ఘటనపై సీబీఐ దర్యాప్తునకు సుప్రీంకోర్టు ఆదేశించింది. సీబీఐ దర్యాప్తు పర్యవేక్షణకు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిటీ ఏర్పాటు చేస్తూ ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. సీబీఐ దర్యాప్తు బృందంలో ఇద్దరు తమిళనాడు క్యాడర్ ఐపీఎస్లు ఉండాలని నిర్దేశించింది. ఈ దుర్ఘటన తీవ్రమైన పరిణామాలు, పౌరుల ప్రాథమిక హక్కులపై దాని ప్రభావాన్ని పరిగణలోకి తీసుకుని ఈ తీర్పును ఇచ్చినట్లు జస్టిస్ జె మహేశ్వరి వ్యాఖ్యానించారు. కరూర్ ఘటన దేశ మనస్సాక్షిని కదిలించిందన్నారు. అన్ని పార్టీల ఆందోళనలు తొలగించడానికి సమగ్ర దర్యాప్తు అవసరముందని అభిప్రాయపడ్డట్లు సుప్రీం తెలిపింది. సెప్టెంబర్ ఇరవై ఏడున కరూర్లో జరిగిన తొక్కిసలాటలో నలభై ఒక్క మంది మృతి చెందగా అనేక మంది గాయపడ్డారు. ఈ ఘటనపై అనుమానాలు ఉన్నాయని సీబీఐ విచారణకు ఆదేశించాలని T.V.K. కోరగా మద్రాసు హైకోర్టు నిరాకరించింది. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేయాలని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు తీర్పును T.V.K. సుప్రీంలో సవాలు చేసింది. సీబీఐ విచారణను కోరుతూ దాఖలైన మొత్తం ఐదు పిటిషన్లు విచారించి సుప్రీం తుది తీర్పునిచ్చింది.